జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజి పూల మీద జాలి చూపుమా. జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజి పూల మీద జాలి చూపుమా. నీ వెండి వెన్నెలే ఎండల్లే మండితే అల్లాడిపోదరే ఆపుమా. జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజి పూల మీద జాలి చూపుమా. చిగురు పెదవి పైన చిరునవ్వై చేరాలనుకున్న, చెలియ మనసులోన సిరిమువ్వై ఆడాలనుకున్న, ఉన్న మాట చెప్పలేని గుండెలో విన్నపాలు వినపడలేదా? హారతిచ్చి స్వాగతించు కళ్ళలో ప్రేమ కాంతి కనపడలేదా? మరి అంత దూరమా కలలు కన్న తీరమా, జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజి పూల మీద జాలి చూపుమా. ఓ ఓ. మనసు చూడవమ్మ కొలువుందో లేదో నీ బొమ్మ, మనవి ఆలకించి మన్నిస్తే చాలే చిలకమ్మ. ప్రాణమున్న పాలరాతి శిల్పమా, ప్రేమ నీడ చేరుకోని పంతమా, తోడు కోరి దగ్గరైతే దోషమా, తీయనైన స్నేహమంటే ద్వేషమా. ఒక్కసారి నవ్వుమా నమ్ముకున్న నేస్తమా, జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజి పూల మీద జాలి చూపుమా. జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజి పూల మీద జాలి చూపుమా. నీ వెండి వెన్నెలై ఎండల్లే మండితే అల్లాడిపోదరే ఆపుమా. జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజి పూల మీద జాలి చూపుమా. ఓ, ఓ. Thank you friends. Please అండి సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. అండ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఈ సాంగ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనండి, బాయ్ అండి, బాయ్ ఆల్.